Welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే Telangana State Level Police Recruitment Board నుంచి మనకి చాలా వేకెన్సీస్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే మనకి TSLPRBలో ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీలో మనకి దాదాపుగా 85 పోస్టులు, 84 పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ యొక్క పోస్టులకి శాలరీ స్టార్టింగ్ వచ్చేసి 27,000 నుంచి మీకు ఎక్స్పీరియన్స్ వచ్చేంత వరకు 81,000 వరకు అయితే శాలరీ పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దాంతోపాటుగా మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీ ఈ యొక్క పోస్ట్లో కూడా మనకి దాదాపుగా 114 పోస్టులు అయితే వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. శాలరీ కూడా సేమ్ అయితే ఉంటుంది. ఓవరాల్గా మనం చూసుకుంటే ఓవర్ 198 వేకెన్సీస్ మనకి TSPLRB ఏదైతే రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఉందో అందులో మనకి వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ యొక్క పోస్టులకి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే ఈ రోజే 25th December అయితే వచ్చింది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి జనవరి 20 ఫ్రెండ్స్. అప్లికేషన్ డే స్టార్టింగ్ వచ్చేసి మనకి 30 డిసెంబర్ నుంచి అయితే మీ ఈ యొక్క పోస్టులకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే మనం కాళేశ్వరం, రాజన్న, బద్రి, యాదాద్రి, జోగులాంబ మరియు చార్మినార్ జిల్లాల్లో అయితే మనకి ఈ యొక్క పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దాంతోపాటుగా ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ యొక్క జోన్లలోనే ఎక్కువగా పోస్టులు ఉన్నాయని అయితే ఇక్కడ మెన్షన్ అయితే చేసినారు. ఈ యొక్క పోస్టులకు అప్లై చేయడానికి మనకి నోటిఫికేషన్ అనేది క్లియర్గా చదివి అప్లై చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫీజ్ స్ట్రక్చర్స్ మనం చూసుకుంటే మీరు ఎస్సీ కానీ ఎస్టీ కానీ are locals to TG, ఒకవేళ మీరు తెలంగాణకు సంబంధించి ఉండి ఎస్సీ ఎస్టీ ఉంటే 400 అయితే పే చేయాలి. అలాగే వేరే వాళ్ళు ఉంటే 800 అయితే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, నాన్ టీజీ వాళ్ళు ఉంటే. ఈ యొక్క ఫీజుని మనం ఈ యొక్క వెబ్సైట్ ఏదైతే ఉందో దాని ద్వారా అయితే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో మనకి అర్హతలు ఏమైతే ఉన్నాయో అవి ఆ యొక్క అప్లికేషన్ ఫామ్లో అయితే మనకి వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఉమెన్ రిజర్వేషన్ కూడా ఇక్కడైతే ప్రొవైడ్ చేస్తామని అయితే మెన్షన్ అయితే చేసినారు. ఏజ్ లిమిట్ వచ్చేసి మా 18 ఇయర్స్ అయితే ఉండాలి. 18 to 25 years మధ్యలో ఉంటే మీరైతే ఈ యొక్క పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి మనకి Supervisory aptitude, engineering aptitude, numerical aptitude. So ఓవరాల్గా మనం చూసుకుంటే రెండు పోస్టులకి 200 మార్క్స్ మీద అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే ఈ యొక్క ఎగ్జామ్స్ క్రాక్ చేస్తారో వాళ్ళకి నెక్స్ట్ వచ్చేసి మెరిట్ లిస్ట్ అయితే తయారు చేస్తారు. ఆ యొక్క మెరిట్ లిస్ట్ తర్వాత మనకి ఈ యొక్క పోస్టింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది TSPLRB నుంచి ఒక మంచి అవకాశం. సూపర్వైజర్ లెవెల్ పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీ స్టార్టింగ్ శాలరీ 27,000 నుంచి రాను రాను దాదాపుగా 81,000 వరకు పెరిగే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఇది ఒక మంచి గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీ. ఫీజు కూడా మనకి టీజీ తెలంగాణలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 400 రూపాయలు అయితే ఉంది ఫీజు. ఎవరైతే ఏపీ వాళ్ళు ఉంటారో వాళ్ళకి 800 రూపీస్ అయితే ఉంది. సో ఈ యొక్క ఆపర్చునిటీని ఎవరైతే మిస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.